అని వాడు సమాధానం కూడా చెప్పడు.
అడుక్కునే వాళ్ళం ఇక్కడ అందరూ.
ఆ పాప ఏదో రెండు మాటలు మాట్లాడితే అటు పోతుంది.
చిన్న బిడ్డ పెట్టి
Are we beggars here?
sir ఉండండి ఉండండి సార్, పంపిస్తాను అని చెప్ప
ఏ రూపాయలు
ఏ వాళ్ళందరూ ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
సమాధానం కూడా లేకపోతే
కామన్ సెన్స్ ఉందా? నాలుగు కుర్చీలు వేసి ఇక్కడ ఒక కప్పు కాఫీ తెప్పించాల్సిన జ్ఞానం ఉందా స్పైస్ జెట్ కి?
వయసులో పెద్ద ఒక నిలబడుకోకుండా కింద కూర్చునేది ఐదు కోపాలు పడతాం.
82 ఇయర్స్ సార్. సిగ్గు తెచ్చుకోండి. మీ నాన్న అలా ఉంటే ఏమవుతుంది?
ఆయనకు హెల్త్ కూడా బాగాలేదండి.
మీ నాన్న అలా ఉంటే ఏమవుతుంది?
ఫోర్స్ తీసుకొచ్చామండి.
ఆలోచించండి.
ఇప్పుడైనా ఆలోచించండి,
It is not cancellation of a flight.
ఇప్పుడు ఎట్లా రాలేదు.
It can happen to any airline, but your indifferent behaviour has tortured us. నువ్వు పోయి దాక్కుంటావా మేనేజర్ అని?
హెల్త్ బాగాలేదు.
ఇది ఏదో కన్ఫర్మ్ అయితే మనం వెళ్దాం.
ఇంతమంది గొడవ పడి లాభం లేదు సార్. వాళ్ళు గొడవ పడుతున్నారు, మనం వెళ్ళిపోదాం పదండి.
ఏంటే మాట్లాడేది?
కరెక్టే కానీ వాడు ఎక్కడ తీసుకెళ్ళాడో తెలియదు కదా.
దొంగ ఆయన వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కానీ కథలు ఇక్కడ
టోటల్ వీళ్ళే.
వీళ్ళు వస్తే కదా అక్కడ మనకు రూమ్ ఇచ్చేది.
నాకేంటి బొంగులో గాడు పర్సనల్ గా కాన్స్టిట్యూషన్ రిప్రజెంటేటివ్ ఆఫ్ స్పైస్ జెట్
ఇది అవడానికి అరగంట పట్టొచ్చు సార్. వీళ్ళు అరవాలి, చల్లబడాలి, వెళ్దాము అంటే చల్లబడినాడు.
అప్పుడు అరెస్ట్ అవుతాడు
మేమే పార్సల్ పార్సల్ లేదు, గీర్సల్ లేదు సార్.
ఉంటారు.
బయట రమ్మను.
వెళ్ళి రావమంటారు, ఇక్కడ రమ్మంటారా మళ్ళా?
వారి పీకితే తెలుస్తుంది ఒక్కొక్కరు. సిగ్గు అనిపించదమ్మా మీకు? ఏదో ఒకటి చేయాలని జ్ఞానం లేదా? జ్ఞానం బేసిక్ కామన్ సెన్స్. 82 ఏళ్ళు ఆ మనిషి అక్కడ నుంచున్నారంటే మీకు అనిపించట్లేదా? పసిపాపను అక్కడ ఎత్తుకున్నారంటే మీకేం అనిపించట్లేదా? Are you human? మీ పిల్లలు కాదు కాబట్టి బతికిపోయారు. సేమ్ పొజిషన్ ఉన్న కొడుకుంటే నేను లాక్కుంటుండేవాడు. It's not the way. I book my alternate flight ticket. I don't need a car. I don't need bloody your accommodation also. But still I'm fighting for a cause. I'm fighting for, I can charter a flight and go from here. I can charter a flight and go from here. But I'm only fighting for the cause of everyone. You are senseless, indifferent people. You don't have duty discipline. అందరూ waste fellows. SpiceJet is a junk of waste fellows. మీ ఫ్లైట్సే కాదు, మీ బుర్రలు కూడా జంక్ అయిపోయింది. You will be arrested.